Good morning everybody. I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. ఈ మధ్య కొంతమంది పేషెంట్స్తో పాటు వచ్చిన బంధువులు అడుగుతుంటారు, సార్ మా బాబాయ్ గారో మా మావయ్యో వీళ్ళు ఈ మద్యపానానికి ధూమపానానికి బానిసలయ్యారు, ఎడిక్ట్ అయ్యారు, అంటే మానసిక వైద్యం వీళ్ళకి అవసరమా లేదా, అసలు ఎడిక్ట్ అయ్యారా లేదా ఎలా గుర్తించాలి అని అడుగుతున్నారు. ఎప్పుడు అకేషనల్గా నెలకు ఒకసారి రెండుసార్లు పార్టీల్లో తాగటం అనేది సోషల్ డ్రింకర్ అంటారు. వీళ్ళు ఎడిక్ట్స్ కాదు. అయితే రోజువారీగా మొదట కొంచెం ఆల్కహాలు లేకపోతే 2-3 సిగరెట్లతో మొదలుపెట్టి అనతి కాలంలోనే ఆ అమౌంట్ ఆఫ్ కన్జంప్షన్ అంటే ఆ ఆల్కహాల్ కానీ సిగరెట్లు కానీ నెంబర్ పెరిగిపోవటం, క్వాంటిటీ పెరిగిపోవటం, రోజువారీ తాగటం, ఉదయం నుండి సాయంత్రం దాకా వాటి గురించే తాగుడు గురించే ఆలోచించటం, ఆ తాగకపోతే విత్డ్రాయల్ సిమ్టమ్స్ ఫేస్ చేయటం, భౌతికంగా కొంచెం రెస్ట్లెస్గా కోపం, చిరాకు, ఆవేశం, ఉద్రేకం, లేకపోతే కండరాల నొప్పులు, నిద్రలేమి, మళ్ళీ తాగాలన్న సైకలాజికల్ క్రేవింగ్ అర్జీ, మళ్ళీ తాగాలన్న విపరీతమైన కోరిక, వీటి వెంట పట్టడం, ఇవన్నీ విత్డ్రాయల్ సిమ్టమ్స్ ఉన్నాయంటే వాళ్ళు ఆల్రెడీ ఎడిక్ట్ అయ్యారన్న మనం ఒక ఇది తీసుకోవచ్చు. అలాగే విపరీతమైన అమౌంట్ వాటికి రోజువారీగా ఖర్చు పెట్టడం, మళ్ళీ రోజు ఉదయం పనిలో ఉన్నప్పటికీ కూడా సాయంత్రం ఎలా తాగాలి, దానికి ఎలా డబ్బు పోగు చేసుకోవాలన్న బ్రూడింగ్ థాట్స్, విపరీతంగా అలాంటి ఆలోచనలు రావటం, మరి వీటికి కన్జంప్షన్ రోజువారీగా కన్జంప్షన్ పెరిగిపోవటం, అంటే కొంచెం నుండి విపరీతమైన అమౌంట్ తీసుకుంటే తప్ప ఆ కిక్కు రాకపోవటం. సో అనేక రకాల ఈ లక్షణాలు ఒక వ్యక్తిలో మనకు కనిపిస్తే ఆ వ్యక్తి మద్యపానానికో ధూమపానానికో డ్రగ్స్కో దేనికి అప్పుడు వాళ్ళు అలవాటు పడ్డదాన్ని ఎడిక్ట్ అయ్యారు అనే ఒక నిర్ణయానికి రావటం జరుగుతుంది. ఎడిక్ట్ అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మానసిక వైద్యుల దగ్గరికి వెళ్ళి డీ అడిక్షన్ థెరపీ అనే వైద్య చికిత్స ద్వారా దీని నుండి బయటపడాలి. నమస్తే.